హాయ్ అండి, welcome back to our channel simply Anu vlogs. ఈరోజు నేను ఎండుమిర్చి పల్లీలతో పుదీనా చట్నీ చేశాను. చాలా బాగుంటుంది. ఇలా వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఇలా పుదీనా చట్నీ వేసుకొని తింటుంటే చాలా బాగుంటుంది. ఇది త్రీ ఫోర్ డేస్ స్టోర్ కూడా చేసుకోవచ్చు, నిల్వ కూడా ఉంటుంది. చాలా బాగుంటుందండి. ఈ పుదీనా చట్నీ కోసం నేను ఒక కట్ట మీడియం కొంచెం పెద్ద కట్టేనండి, టెన్ రూపీస్ కట్ట తీసుకున్నాను. ఇది చాలా ఫ్రెష్గా ఉంది కదా, ఆకులు కూడా చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి. చాలా బాగుంది పుదీనా. దీన్ని శుభ్రంగా ఈ ఆకులన్నిటిని ఒలిచేసి ఈ విధంగా తీసుకొని ఒక గిన్నెలో వాటర్ తీసుకొని దాంట్లో కొంచెం కల్లుప్పు వేసి ఈ పుదీనా కూడా వేసి శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇలా శుభ్రంగా కడుక్కొని ఈ పుదీనాని ఒక జల్లి గిన్నెలో వేసుకుంటున్నాను. ఇలా వేసేసి దీన్ని కొంచెం సేపు పక్కన పెట్టేద్దాం. తర్వాత ఒక కళాయి తీసుకొని దానిలో టూ టేబుల్ స్పూన్స్ పల్లీలు వేసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని దీన్ని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా దోరగా ఫ్రై చేసుకొని ఈ పల్లీల్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో ఇరవై వరకు ఎండుమిర్చి వేసుకొని వాటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ లో టు మీడియం ఫ్లేమ్ మీద మాత్రమే ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలో మూడు మీడియం సైజు టమాటాలు వేసుకుంటున్నాను. వేసి వీటిని కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. దీనిలో కొంచెం పసుపు, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి వీటిని కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఈ టమాటాలు కొంచెం మగ్గే వరకు దీన్ని టూ మినిట్స్ పాటు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇవన్నీ మగ్గిపోయిన తర్వాత దీనిలో కొంచెం చింతపండు కూడా వేసుకుంటున్నాను. వేసి ఒకసారి బాగా కలిపేసి వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకుందాం. తర్వాత ఇదే కళాయిలో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి దానిలో మనం కడిగి పక్కన పెట్టుకున్న పుదీనాను వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఈ పుదీనాలో ఈ పచ్చిదనం అంతా పోయి వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న ఈ పుదీనాను కూడా ప్లేట్లోకి తీసేసుకుందాం. వీటన్నిటిని కొంచెం సేపు చల్లారనిచ్చాలి. ఇలా చల్లారిన తర్వాత ముందుగా పల్లీల్ని మిక్సీ పట్టుకోవాలి.
ఇలా పల్లీల్ని ఒకసారి ఫోర్స్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఎండుమిర్చి, టమాటా వాటిని కూడా వేసి ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి, మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా. అలానే ఒక వెల్లుల్లిపాయ అది మిక్సీ పట్టిన తర్వాత కొంచెం పుదీనా వేసి, ఇక్కడ మీకు వాటర్ ఏమన్నా పడితే వాటర్ కొంచెం యాడ్ చేసుకుంటా మిక్సీ పట్టుకోండి. ఇలా అన్నీ మిక్సీ పట్టుకున్న తర్వాత దీనికి కొంచెం పోపు పెట్టుకుందాం. అదే కళాయిలో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకొని దానిలో పోపు గింజలు పోపు గింజలు చిటపట్లాడిన తర్వాత రెండు వెల్లుల్లిపాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలానే కొంచెం కరివేపాకు, కొంచెం ఇంగువ వేసి ఈ చట్నీని వేసేసి దీన్ని పోపులో వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ పాటు కొంచెం మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకోవడం వల్ల పచ్చడి టూ త్రీ డేస్ ఉన్నా కానీ ఏమాత్రం పాడవకుండా బాగుంటుంది. చాలా బాగుంటుందండి ఈ పచ్చడి. టిఫిన్లోకి, రైస్లోకి, దేనిలోకైనా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే నచ్చినట్లయితే ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.